పర్యావరణ హితమే లక్ష్యంగా మట్టి వినాయకులను ప్రతిష్ఠించాలని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు జీడిపల్లి రామరెడ్డి అన్నారు. వినాయక చవితిని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా తొగుట మండలం వెంకట్రావుపేటలో మట్టి వినాయక విగ్రహాలను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసే విగ్రహాలతో పర్యావరణ కాలుష్యం ఏర్పడదన్నారు. ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. వినాయక నవరాత్రుల సందర్భంగా భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు నిర్వహించుకోవాలని, వినాయక విశిష్టతను చాటి చెప్పాలని కోరారు.
వినాయక చవితిని పురస్కరించుకొని ఈరోజు మన వెంకట్రావుపేటలో మట్టి వినాయకుల్ని పంపిణీ చేయడం జరిగింది. పర్యావరణ రహితంగా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కు తోటి పర్యావరణం ఖరాబ్ అవుతుంది కాబట్టి ఈ మట్టి వినాయకుల్ని వాడుకోవాలి. మనకు ఏ పండుగ అయినా సరే భక్తి ముఖ్యం కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ మట్టి వినాయకుల మూలంగా మనకు ఎలాంటి నష్టం జరగదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మట్టి వినాయకులను పెట్టుకొని పూజించుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ వినాయక నవరాత్రులలో కూడా విగ్రహాలను ఏర్పాటు చేసుకొని మంచిగా పూజా పునస్కారాలు చేసుకొని భక్తి శ్రద్ధలతో ముందుకు జరగాలి. పాశ్చాత్య పోకడలకు విరుద్ధంగా మన భక్తి భావాన్ని, వినాయకుని మహాత్యాన్ని ప్రపంచానికి నాలుగు దిశల చాటి చెప్పేలా చూడాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఆది నాయకుడు వినాయకుడు అందరి కష్టాలను తొలగించాలని, విఘ్నాలను తొలగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వినాయక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.